ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం గుత్తికి పోవాల్సిన పని పడింది అనమాట. గుత్తికి పోవాల్సిన పని పడింది, పోతున్నాము. ఇక్కడ కొంచెం వేరే పని మీద వెళ్తున్నాం అనమాట. మా కాలేజ్కి టీసీ తీసుకుంటానికి వెళ్తున్నాము. యాక్చువల్గా పోవాలంటే గుత్తి నుంచి మనం తుగ్గలికి పోవాల్సి వస్తుంది. తుగ్గలికి పోతున్నాం ఫ్రెండ్స్. తుగ్గలి నుంచి అక్కడ నుంచి కొంచెం వేరే పని ఉందన్నమాట. అది పోయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, తన ఫ్రెండ్ ఫోన్ కూడా చేశాడు అనమాట. అదే టీసీ ఇచ్చేకి ఎక్కువ దాంట్లో కొంచెం మళ్ళీ అది కొంచెము ఏదో మనము లంచం లేని మంచం ఎక్కరు కదా కొంతమంది, అది మామూలే అండి అప్పుడప్పుడు ఫ్రెండ్స్. అది కొంచెం తను కాలేజ్ అయిపోతానే తీసుకోవాల్సిన టీసీ ఇప్పటివరకు తీసుకోలేదండి. ఆ టీసీ తీసుకోవడానికి ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఏమన్నా అంటే కోపం వచ్చింది చూడండి, బుంగమూతి బుంగమూతి పెట్టావు కదా నువ్వు, ఎందుకంటే అలా పెట్టచ్చు ఏంటి ఎట్లా పెట్టేది ఆడవాళ్ళు పెట్టే స్టైల్ మనకు రాదులేండి. కానీ ఇప్పుడు యాక్చువల్గా ఫస్ట్ గుత్తి నుంచి తుగ్గలి విలేజ్, తను చదువుకున్న కాలేజీ కూడా మీకు చూపిస్తా ఒకసారి చూడండి. వెళ్తున్నాము, టీసీ తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. అవన్నీ కొన్ని చెప్పుకోకూడదు కానీ తెచ్చుకుంటున్నాం. తను జాబ్ చేసేకి వెళ్తుందంటండి. జాబ్ అంటే పని inter I am from the work. మనకి ఇంగ్లీష్ రాదు అంతగా చెప్పకూడదు, సింపుల్గా చెప్పేస్తా. ఇప్పుడు ఒక ఉద్యోగం, ఒక పని, ఒక నెలకు లెక్క కాబట్టి అలా వెళ్తుంది అనమాట. అలా వెళ్తుంది, పోయి తెచ్చుకుంటుంది అనమాట. ఇప్పుడు పోయి అలా తెచ్చుకుంటుంది. నెక్స్ట్ అంగన్వాడిలో టీచర్గా పోతుంది అనమాట. నెక్స్ట్ అక్కడ నుండి ఎదుగుతుంది, ఒక్కో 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 ఒక్కొక్క మెట్టు ఎదిగి ఇంకా దునియాని ఏలేస్తుంది
మరి.
ఏలేస్తుంది. ఇంకా ఇప్పుడు రైల్వే గేటే వచ్చింది చూడండి ఒకసారి. రాయల చెరువు అనమాట. ఇంకా బస్సులో నుంచి వెళ్తున్నా ఇది కనిపిస్తుందండి, అల్లాడుతుంది చూడండి కెమెరా ఊరికి. ఎందుకంటే ఇది బస్సు కదా, మనకు బడ్జెట్ లేని వాళ్ళం కదా ఫ్రెండ్స్, అందుకు ఓన్లీ మనం పల్లె వెలుగు బస్సులోనే పోతాం అన్నమాట. అందుకు మన గురించి మనం గొప్పలు చెప్పుకోకూడదు కదా, ఏమంటారు? ఎస్, ఇట్లా చూసిందంటే కరెక్ట్ అనే అర్థం. మనం ఎక్కువ గొప్పలు చెప్పుకోకూడదు కాబట్టి మనం సింపుల్గా పోతాం అనమాట. ఆ పోతాం దాని గురించి పల్లె వెలుగు బస్సులో పోతున్నాం అనమాట. మీరు అనుకోవచ్చు ఏంటి ఇలా వాగుతున్నాడు, ఏంటి పొద్దున్నే అన్నం తినలేదు అనుకోండి. అన్నం తినలేదు ఫ్రెండ్, నిజంగానే తినలేదు. ఇది ఆకలి మండి లోపల నుంచి వచ్చే మాటలు. ఏదైనా పడితే కదా మనము. ఇప్పుడు నేను ఏదైనా తిని ఎక్కాను అనుకో, నాకు వద్దు, అది కొన్ని వస్తాయి అట్లా. అందుకు కొన్ని ప్రాబ్లం వల్ల నేను తినలేకపోయాను.
తను నేను తినలేదని తను తినలేదన్నమాట. నా కోసము ఇప్పుడు ఇప్పట్లో నేను చెప్పే ఒక మాట ఏంటంటే ఫ్రెండ్స్, నేను రామున్నో కాదు తెలుసు కానీ తను మాత్రం సీత, అందుకు తినలేదన్నమాట. నా మాటకి విలువ ఇస్తుంది అనమాట. విలువ ఇచ్చే వాళ్ళే కదా ఫ్రెండ్స్ మనకు కావాల్సింది. మన హీరోయిన్ కాబట్టి మనకు విలువ ఇస్తుంది. వేరే వాళ్ళు అయితే ఎవరు ఇస్తారు చెప్పండి? మీరు చూశారు కదా ఆల్రెడీ తన పాటలకి మీరు ఫ్యాన్సే కదా ఆటోమేటిక్గా. కాబట్టి ఇంతసేపు చెప్పిన ఫ్రెండ్స్ అట్లా పరిస్థితి. ఇంకా అరగంట పైన పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా అర్ధ గంట పైన పడుతుంది. అర్ధ గంట అయిపోయిన తర్వాత మనము మనందరము మళ్ళీ కలుస్తామన్నమాట. అంతవరకు మనము జర్నీలో వెళ్ళినప్పుడల్లా ఒక వీడియో తీస్తున్నాం అనమాట మీ గురించి, మీకోసం, కేవలం మీకోసం మాత్రమే ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోండి, మీకోసమే, మీరు చూడాలి, మీరు చూడాలి, మీకోసమే, వీళ్ళ కోసమే. ఖచ్చితంగా నేను తగ్గను ఫ్రెండ్స్, అస్సలు తగ్గేది లేదు ఫ్రెండ్స్. చూసారా సౌండ్? సౌండ్ ఎంత హైలైట్గా ఉంటే వైలెంట్ అంత వైలెంట్గా వస్తుంది. అక్క వాళ్ళవి మన చేస్తా ఉన్నాయి. యాక్చువల్గా ఇది కొన్ని మాటలకి కొన్ని మాటలు సంబంధం ఉండవు ఫ్రెండ్స్, కానీ కొన్ని మాటలకి అలా ఉంటాయి, ప్లస్ కొన్ని ఉండవు. ఏదో చెప్పేస్తున్నాను అనుకోండి. పిఎన్బి కాలనీ అంట. పిఎన్బి కాలనీ అంటే ఎక్కడ ఉందో కూడా మనకు తెలియదు కదా ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఇది రాయలచెరువు అని విన్నాము. రాయలచెరువు తర్వాత నెక్స్ట్ విలేజ్ ఏదో, దాని తర్వాత గుత్తి, గుత్తి తర్వాత తుగ్గలి, తుగ్గలి తర్వాత విలేజ్ ఇంకా డైరెక్ట్. అట్లా అక్కడ చిన్న పని ఉందన్నమాట, అది కూడా చూసుకొని వస్తాం వచ్చేటప్పుడు. యాక్చువల్గా స్కూటర్ తెచ్చుకుంటే బాగుంటుంది. ఇంతసేపు మనం ఎప్పుడు తోలాలి, ఓపిక అయిపోయింది. నేను కింద పడిపోయిండు అక్కడికక్కడ. తను ఇచ్చిన ఒక ఐడియా వల్ల నేను ఈరోజు బస్సులో రావాల్సి వస్తుంది. నువ్వు తోలేవు అంత దూరం అనింది. ఓకే అని ఇప్పుడు నేను వస్తాను దీంట్లో కారణం. లేకపోతే ఒకవేళ లేకపోతే ఏం చేస్తాండి, అంతే ఇంకా ఇబ్బంది పడతాండి. రాయలచెరువు గ్రామం శ్రీ అభయాంజనేయ స్వామి కాలనీ. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా పండుకున్నాను.
తను ఈ మధ్య నక్లీస్ కూడా వేసింది ఫ్రెండ్స్, చూడండి. నెక్లెస్ చాలా బాగుంది. మీరు కళ్ళు ఇలాగే కదా చిన్న చిన్న కదా వదిలేండి, జనాలు భయపడతారు. ఈ అవన్నీ వద్దులేదు, బాగోదు. ఇది చూడండి టెంపుల్ ఫ్రెండ్స్, టెంపుల్ టెంపుల్ చూశారు కదా టెంపుల్ ఎలా ఉందో ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ పోయే ముందరే ఏమవుతుందో చెప్పలేము, పోయిన తర్వాత ఏమవుతుందో చెప్పలేము. ఇది రావట్లే, ఎక్కడం లే, చాలా గట్టిగా వేసేసారు ఫ్రెండ్స్, రావడం లేదు. అమ్మా రాలేదన్నమాట. చేతులు కూడా నొప్పి పెడుతున్నాయి. పట్టుకొని స్టాండ్ తెచ్చుకోలే, మైక్ తెచ్చుకోలే. మైక్ తెచ్చుకుంటే మాట క్లారిటీగా అయిపోయింది. ఇంతవరకు అయితే ఫోన్లో నెట్ రాలే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వచ్చినట్లున్నాయి. అందుకే ఇప్పుడు నెక్స్ట్ లైవ్ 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 పెడతా ఫ్రెండ్స్. మీకోసం ఛార్జింగ్ ఫుల్ ఫుల్లో పెట్టుకొని వచ్చా, లైవ్ పెడతా. పెడుతున్నా ఫ్రెండ్స్, నేను పెడుతున్నా, మీరు చూస్తున్నారు. కానీ అంత దూలగా ఉంది అన్నారు, కానీ పర్లే. లొకేషన్ ఎంత బాగుందో చూడండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ లొకేషన్? బాగుంది కదా?
ఓకే ఫ్రెండ్స్, మినిమం ఇంకా మా ఊరు దగ్గర దగ్గర వచ్చేసింది అనమాట. ఇంకా ఉంటాం ఫ్రెండ్స్. బాయ్ చెప్పు. Okay friends, bye.